Hi friends, good evening. నేను మా పిల్లల కోసం అయితే స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను. బియ్య పిండిలో కొంచెం పుట్నాల పప్పు తీసుకున్నాను, ఉప్పు కారం కూడా వేసాను. వేడి నీళ్ళు ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసాను వేడిది. నా దగ్గర నెయ్యి లేదు, నెయ్యి వేస్తే ఇంకా చాలా బాగా వస్తాయి. వేడి ఆయిల్ వేసి మొత్తం కలిపే పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసాక వేడి నీళ్ళు కూడా వేసి మంచిగా చపాతి పిండి పిసికినట్టు పిసికి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టాలి, రెస్ట్లో ఉంచాలి. ఆ తర్వాత అందులో ఉండే షేప్స్ ప్రకారం ఎన్ని షేప్స్ ఉన్నాయో అన్ని షేప్స్ ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి, కానీ చేతులు కొంచెం నొప్పులు పెట్టాయి. చాలా బాగుంది. ఇది అమ్మ చేతి వంట, భార్గవి గారు చేసిన వంటలు చూసి చేశాను. ఇంతకుముందు చేసినప్పుడు శనగపిండి యూజ్ చేశాను, ఈసారి పుట్నాల పప్పు యూజ్ చేద్దామని చెప్పి పుట్నాల పప్పుతో చేశాను. పుట్నాల పప్పుతో కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye.